నమస్కారం, Bojja Bikshamaiah యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. మిత్రులారా, మొన్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయం చెప్పారు. నిన్న ఖమ్మంలో సిపిఐ శతాబ్ది ఉత్సవాల సమావేశంలో మరొక విషయం చెప్పారు. ఈ విషయాలకు సంబంధించి వారి మాటల్లోని నిజాయితీ ఎంత, చట్టబద్ధత ఎంత, పరస్పర వైరుధ్యం ఎలా ఉంది అనేది తెలుసుకుందాం. మొదటిది, కొడంగల్లో ఒక బహిరంగ సభలో మాట్లాడుతూ తనకెవరూ శత్రులు లేరని, తనకున్న శత్రులు సామాజిక పరంగా పేదరికం, నిరక్షరాస్యత, కరువు తన శత్రువులు అని చెప్పాడు. ఈ మాటలు విన్నాయి వారికి ప్రజాదరణ పొందేటందుకు ఉపయోగపడతాయి అని ఆయన అనుకుంటాడు. ఇది ప్రజాదరణ మాటలుగా ప్రజలు భావిస్తారు. ఈ మాటలు చాలా గంభీరమైనటువంటి విషయాలు ఉన్నాయి. నిన్న ఖమ్మంలో సిపిఐ శతాబ్ది ఉత్సవాల సభలో ఎర్ర శాలువా వేసుకుని మాట్లాడాడు. ఆ బహిరంగ సభలో ఆయన మాట్లాడింది, ఆయన ఈ దేశానికి ప్రజలకు ప్రధాన శత్రువు బీజేపీ అని, అది స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ పేరుతో పేదల, ముఖ్యంగా గిరిజనుల లక్షలాది ఓట్లను తీసేస్తున్నారని, కార్మిక ప్రజా చట్టాలను రద్దు చేస్తున్నారని, అందుకు వ్యతిరేకంగా వామపక్షాలతో కలిసి పోరాటం చేయాలని చెప్పాడు. ఈ రెండు మాటల మధ్య ఉన్న వైరుధ్యాన్ని మనం చూస్తే, మన శత్రువులు కరువు, మన శత్రువులు నిరక్షరాస్యత, మన శత్రువులు పేదరికం. మరి దేశానికి ప్రజలకు తీవ్రమైన ద్రోహం చేస్తున్నారు బీజేపీ అని చెప్పిన మీరు బీజేపీ మీకు శత్రువో కాదో, దేశానికి శత్రువో కాదో, ప్రజలకు శత్రువో కాదో ఎందుకు చెప్పలేకపోయారు? పేదరికం శత్రువు అయింది, బీజేపీ ఎందుకు శత్రువు కాలేదు? బీజేపీ తమ శత్రువు అని సాక్షాత్ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నటువంటి స్థితి ఉంది. కానీ మీరెందుకు నోరు మెదపలేదు? ఒక్కసారి ఆలోచించండి. మీ మాటల్లోని వైరుధ్యం, వ్యత్యాసం. బీజేపీ శత్రువు అని కొడంగల్లో ఎందుకు యాదికి రాలేదు? బీజేపీకి వ్యతిరేకంగా పోరాడాలని కొడంగల్లో ఎందుకు చెప్పలేదు? ఖమ్మం కమ్యూనిస్టు సిపిఐ సభలోనే ఎందుకు చెప్పాల్సి వచ్చింది అని అంటే, ఇది ఏ రోటి కాడి పాట ఆ రోటి కాడ పాడుతున్నట్టు, ఎవరి దగ్గర వారి మాట మాట్లాడుతున్నట్టుగా మనం అర్థం చేసుకోవాల్సి వస్తుంది. లేకపోతే ఆయనకు తెలియని వ్యక్తి ఏం కాదు, ఆయనకు తెలియని విషయం కూడా ఏమి కాదు. కొడంగల్లో మాట్లాడినప్పుడు బీజేపీ గురించి తెలుసు, అంతకంటే ముందు బీజేపీ గురించి తెలుసు, ఖమ్మంలో మాట్లాడుతున్నప్పుడు బీజేపీ గురించి తెలుసు. నిజానికి పేదరికం, నిరక్షరాస్యత, కరువు ప్రజలకు నష్టము, రాష్ట్రానికి నష్టము అయినప్పటికీ అంతకంటే పెద్ద నష్టము దేశానికి ప్రమాదం బీజేపీ అనేటువంటి విషయం కూడా ఆయనకు తెలుసు. తెలిసిన ఆ విషయం ఎర్రజెండా కమ్యూనిస్టుల కాడ మాట్లాడతాడు, కానీ అదే కాంగ్రెస్ పార్టీలో కానీ మిగతా సాధారణ సభలో కానీ మాట్లాడు. ఇది ఆయనలో ఉండేటువంటి ఒక వైరుధ్యము. ఈ రెండు ప్రకటనల మధ్య ఉన్నటువంటి ఆయన యొక్క రెండు విధానాలు లేక రెండు నాలుకల ధోరణిని మనం చూడొచ్చు. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డికి బీజేపీ శత్రువే, కరువు శత్రువే, నిరక్షరాస్యత శత్రువే, పేదరికం శత్రువే అని భావిస్తే, ఈ నాలుగు శత్రువులు అని భావిస్తే, ఈ నాలుగు శత్రువులకు వ్యతిరేకంగా ఎలాంటి ప్రత్యేక కార్యక్రమం వారు తీసుకోబోతున్నారు? ఈ నాలుగు శత్రువులను నిర్మూలించడానికి, శత్రువులు లేకుండా చేసుకోవడానికి ఎలాంటి విధానాన్ని ఆయన ప్రకటించబోతున్నారు? ఎవరిని కలుపుకొని ఈ శత్రువులకు వ్యతిరేకంగా ఆయన పోరాటం చేయబోతున్నాడు అనేటువంటి విషయాన్ని కూడా చెప్తే అది బాగుంటుంది. కానీ అలా చెప్పడు. ఎందుకంటే కాంగ్రెస్ పోతే బీజేపీ, బీజేపీ పోతే కాంగ్రెస్ కేంద్రంలో అనే విషయం వాళ్ళకి తెలుసు. మరో బలమైనటువంటి పార్టీ లేదు. ఈ స్థితిలో బీజేపీ విధానాలను కాంగ్రెస్ అనుసరిస్తుంది, కాంగ్రెస్ విధానాలను బీజేపీ అనుసరిస్తుంది. లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ ఎడల, అలాగే ఇతర అనేక విధానాల ఎడల, జాతీయ అంతర్జాతీయ విధానాల ఎడల వీరిద్దరికి కూడా సామీప్యతలుంటాయి, సారూప్యతలుంటాయి. అందుకని ఆ విషయం వాళ్ళు చెప్పరు. ఈ ఇద్దరు మాటల్లో ఏది బీజేపీ కాంగ్రెస్ మాటల్లో ఏమో పేదల పక్షమని, మాటల్లేమో ప్రజాస్వామ్యమని, మాటలనేమో రాజ్యాంగమని, మాటలనేమో దేశమని మాట్లాడతారు. మేము పేదల కోసం ఉన్నాం, సామాన్యుడి కోసం ఉన్నామని మాట్లాడతారు. కానీ చేతలు వచ్చేసరికి అమెరికన్ సామ్రాజ్యవాదానికి బీజేపీ ఏ విధంగా లొంగిపోతుందో, ట్రంప్ యొక్క హుంకరింపుల గింకరింపులకు, హుంకారాలకు ఏ విధంగా నరేంద్ర మోడీ సైలెంట్గా ఉన్నాడో మనం చూస్తున్నాం. దాన్ని ఖండిస్తూ కాంగ్రెస్ పార్టీ కూడా బహిరంగంగా పెద్ద ఎత్తున దాన్ని ఖండించినటువంటి ఘటనలు మనకు లేవు. అంతేకాదు, బహుళజాతి కంపెనీలకు, బడా పారిశ్రామికవేత్తలకు దారాదత్తం చేసేటువంటి విషయంలో ఇద్దరు కూడా కుడి ఎడమలుగానే ఉంటారు. ఒకరు ఎక్కువ, ఒకరు తక్కువ కావచ్చు. కాబట్టి ఇద్దరు కూడా మాటలు పేద ప్రజలని చెప్పినా, మాటలు ప్రజాస్వామ్యం అని చెప్పినా, చేతలు మాత్రం ధనిక సామ్యమే తప్ప ప్రజాస్వామ్యం కానీ పేదల సామ్యం కానీ లేదు. ఇక రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి పేదరికం కానీ, రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి నిరక్షరాస్యత కానీ, కరువు కానీ, ఆ విషయంలో కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో, ఇప్పుడు ఏం చేస్తుందో, రేపు ఏం చేయబోద్దో అందరికీ తెలుసు. అదేవిధంగా ఆ విషయంలో బీజేపీ పార్టీ ఇప్పుడు ఏం చేస్తుందో కూడా తెలుసు. మనకు గుర్తుంటే గతంలో ఇందిరాగాంధీ గారు గరీబీ హటావో అనే అటువంటి నినాదాన్ని ఇచ్చారు. కానీ ఆచరణలో అది ఏమైంది? గరీబోంకి హటావో, గరీబోంకు హటావో అనే పరిస్థితి వచ్చింది. అలాగనే ఇవాళ విద్యకు సంబంధించి, నిరక్షరాస్యతకు సంబంధించి విద్య ప్రైవేటీకరణ జరుగుతున్న పరిస్థితులు, అలాగనే జాతీయ ఉపాధి పథకం తూతూ మంత్రంగా ఉంటున్నటువంటి పరిస్థితులు, ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నీ ప్రైవేటీకరణ చెందినటువంటి పరిస్థితులు, కనీస వేతనాలు, కనీస జీవోలు అమలు కానటువంటి పరిస్థితులు, పేదరికం పెరగక, కరువు పెరగక ఏమవుతుంది? రైతు గిట్టుబాటు ధర లేకుండా, రైతు ఆత్మహత్యలు చేసుకోకుండా ఏమవుతాడు? ఈ విషయాల్లో కాంగ్రెస్కు, బీజేపీకి, నరేంద్ర మోడీకి, రేవంత్ రెడ్డికి ఏమైనా తేడా ఉంటుందా? ఉండదు. కాబట్టి మాటలు కాదు మిత్రమా, చేతుల్లో చూపించాలి. అంతేకాదు, రేవంత్ రెడ్డి గారు బీజేపీ చేస్తున్నటువంటి ప్రజా కార్మిక వ్యతిరేక చట్టాలను అమలు చేయటంలో ఏ విధంగా ఉన్నారో మనం చూస్తే, మాటల్లో బీజేపీని వ్యతిరేకించిన చేతల్లో బీజేపీ ప్రజా వ్యతిరేక చట్టాలను రేవంత్ రెడ్డి ప్రభుత్వం Telangana లో కూడా అమలు చేస్తుందని మనం చూడొచ్చు. అది మొన్నటి ప్రకటన గురించే మనం చూద్దాం. ఏం చెప్పాడు? పోలీసు మీట్లో పాల్గొంటూ ఆయన ట్రాఫిక్ చలాన్లు, ట్రాఫిక్ నిబంధన పాటించినటువంటి వాళ్ళ పైన, రోడ్ సేఫ్టీ పాటించినటువంటి వాళ్ళ పైన వేసేటువంటి చలాన్లను మీరు ప్రతి సంవత్సరం 50% రద్దు చేస్తున్నారు, అలా ఎందుకు రద్దు చేయాలి అని అన్నాడు. అయ్యా, ఎన్నికల్లో మీరు ఇచ్చిన వాగ్దానం మర్చిపోయారా? ఒక్కసారి మీ ఎన్నికల మేనిఫెస్టో తీసి చూడండి రేవంత్ రెడ్డి గారు. మీ వాగ్దానం 50% రద్దు చేస్తామని మీరు చెప్పారు, ఇప్పుడు రద్దు చేయొద్దని చెప్తున్నారు. అంతేకాదు, ఇప్పుడు మీరు ఏం చెప్తున్నారు అని అంటే, నేరుగా చలాను పడగానే ఆటోమేటిక్గా ఆ వ్యక్తి యొక్క ఖాతా నుండి ఆ డబ్బు కోత విధించబడి ప్రభుత్వ ఖజానాకు తరలించే విధంగా ఇప్పుడున్నటువంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకోండి అని చెప్తున్నాడు. అవునా? అంత దమ్ముందా నీకు? అంత ధైర్యం ఉందా నీకు? నువ్వు రాజ్యాంగానికంటే పెద్దవాడివా? నువ్వు చట్టాల కంటే అతీతుడివా? నువ్వు ముఖ్యమంత్రి కావచ్చు, అయితే మాత్రం ఒక పద్ధతి అనుసరించాల్సినటువంటి అవసరం, రాజ్యాంగాన్ని కాపాడాల్సినటువంటి అవసరం లేదా? మీ ప్రకటన రాజ్యాంగంపై దాడిగా ఎందుకు చూడకూడదు? ఎందుకు దాడి కాదు? మీ ప్రకటన చట్ట వ్యతిరేకమైంది ఎందుకు కాదు? ఎందుకంటే మన చట్టాల ప్రకారం ఎవరైనా సరే ఏదైనా తప్పు చేస్తారని భావిస్తే పోలీసులు ప్రభుత్వం వారికి నోటీస్ ఇవ్వాలి, వారు వివరణ ఇచ్చుకోవాలి. వివరణ ఇచ్చుకున్న తర్వాత విచారణ జరుపుతారు, ఆ తర్వాత ఎక్స్ప్లెనేషన్ అడుగుతారు, ఆ తర్వాత తీర్పు విచారణ జరిపిన తర్వాత. మరి అవన్నీ ఏమి లేవుగా. ఇప్పుడు ట్రాఫిక్ చాలాన్ల పేరుతోటి ట్రాఫిక్ నిబంధన ఉల్లంఘించాడు, రోడ్ సేఫ్టీ పాటించలేదు కాబట్టి బ్యాంక్ నుంచి కోత విధించు. ఇది రాజ్యాంగంలోని ఆర్టికల్ 21కు వ్యతిరేకం కాదా? ఇది బ్యాంక్ ఖాతా ఏదైతే ఉందో ఒక వ్యక్తి యొక్క వ్యక్తిగత ఆస్తి అనే విషయం మీకు తెలియదా? ఆ వ్యక్తిగత ఆస్తిని ఎవరు కూడా ఆ వ్యక్తి తప్ప మరెవరు కూడా తీసుకోవటానికి కానీ ఆపరేట్ చేయటానికి కానీ వీల్లేదనే విషయం కూడా మీకు తెలుసు. అయినా ఎందుకు ఈ పని చెప్తున్నారు, ఈ మాట చెప్పారు? ఎందుకంటే బీజేపీ ప్రభుత్వం 2019లో మోటార్ వెహికల్ యాక్ట్కు సవరణ చేసింది. ఈ సవరణ ద్వారా ఏం జరిగింది? ఈ సవరణ చేయటం ద్వారా హెల్మెట్ లేకుండా నడిపితే 500 రూపాయల జరిమానా, అది మీరు కూడా ఇక్కడ చేస్తున్నారు. అలాగే మైనర్ పిల్లలు కనుక బండ్లు నడిపితే వారి తల్లిదండ్రులకు 3 సంవత్సరాల జైలు శిక్ష, ఇక సిగ్నల్ అంటే 1000 రూపాయలు, ఇట్లా అనేక చేశారు. నిజంగా ప్రపంచంలో కానీ మన దేశంలో కానీ ఎక్కడైనా సరే ఇలాంటి నిబంధనలు పాటించడం ద్వారా రోడ్ సేఫ్టీ పెరిగిందా? ఇలాంటి నిబంధనలు పాటించడం ద్వారా ప్రమాదాలు తగ్గాయా? ఇలాంటి నిబంధనలు పాటించడం ద్వారా ప్రజలు ఎవరికి వాళ్ళు చైతన్యవంతులు అయినరా? అట్లా అవుతారా? చైతన్యం చేయటానికి ఇదా పద్ధతి? ఒక్కసారి ఆలోచించండి. ఆ విధంగా మీ ప్రకటన బీజేపీ ప్రభుత్వం యొక్క మోటార్ వెహికల్ యాక్ట్కి చేసినటువంటి సవరణను బలపరిచే విధంగా లేదా? వారికి మరో కొత్త ఆయుధాన్ని మీరు ఇచ్చినట్టుగా లేదా? కొత్త ఆలోచనలు మీరు ఇచ్చినట్టుగా లేదా? ఆలోచించండి. మీరు బీజేపీకి వ్యతిరేకం అంటున్నారు కదా, కాదు. అందుకనే మీ విధానాలు బీజేపీ విధానాలు వ్యతిరేకం అని మీరు అనుకుంటే వాటిని ఆచరణలో చూపించాలి, మాటల్లో కాదు, చేతల్లో చూపించాలి. నెటిజన్లు ఏమడుగుతున్నారు తెలుసా? ఎన్నికల వాగ్దానాలు అమలు చేయలేని నీకు ఏ చాలన వేయాలని అడుగుతున్నారు. ప్రభుత్వ అధికారులు కానీ, కాంట్రాక్టర్లు కానీ, లేక మిగతా ఎవరైనా కానీ వాళ్ళకు అప్పచెప్పినటువంటి పనులు చేయకుండా నష్టం కలిగించినప్పుడు, ఉల్లంఘించినప్పుడు ఏ చాలనలు వేయాలని అడుగుతున్నారు. ఈరోజు ప్రజలు అంత గుడ్డిగా లేరు. మీరు చెప్పితే గుడ్డిగా వినటానికి. కాబట్టి మీరు మాట్లాడేటువంటి మాటలు బీజేపీ కాంగ్రెస్ రెండు ఒకటే అని అనుకోవటానికి ఆస్కారం లేదా? ఇలాంటి భావన ప్రజల్లో కలగదా? కాబట్టి జాగ్రత్తగా మాట్లాడండి, ఆచితూచి చెప్పేటువంటి విషయాన్ని చేసేదైతేనే చెప్పండి తప్ప ఊకనే ఊకదంపుడు ఉపన్యాసాలు ఆకట్టుకోవటం కోసం, ఆకర్షణ కోసం చేయకండి అని చెప్పేది. ఇక ఖమ్మం బహిరంగ సభలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన దాని గురించి మనం ఇక్కడ మరొకసారి చూద్దాం. బీజేపీకి వ్యతిరేకంగా వామపక్షాలు కలుపుకొని పోరాటం చేస్తాం అని రేవంత్ రెడ్డి గారు చెప్పారు. మంచి విషయమే. ఏం చేస్తారో భవిష్యత్తులో చూస్తారు ప్రజలు, చూద్దాం మేము కూడా. అయితే ముందుగా బీజేపీ రాష్ట్రాల హక్కులపైన, రాష్ట్ర స్వయం ప్రతిపై పైన దాడి చేస్తా ఉంది. దాన్ని మన పక్క రాష్ట్రాలైనటువంటి తమిళనాడు స్టాలిన్ ప్రభుత్వం కానీ, ఇటు పక్క రాష్ట్రమైనటువంటి కేరళ పినరాయి విజయన్ ప్రభుత్వం కానీ వ్యతిరేకిస్తుంది. మరి మీరేం చేస్తున్నారు? వారితో కలిసి ముగ్గురు ముఖ్యమంత్రులు కలిసి, మూడు రాష్ట్రాలు కలిసి కేంద్ర ప్రభుత్వం యొక్క విధానాలకు వ్యతిరేకంగా మీరు పోరాటం చేస్తే, నిలబడితే దాని శక్తి మరింత పెరగదా? బీజేపీ ప్రభుత్వం వెన్నులో వణుకు పుట్టదా? ఆలోచించండి. అంతేకాదు, మీరు స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ పేరుతో ఓట్లను తీసేయబోతున్నారు, తీసేస్తున్నారు అని మాట్లాడారు ఖమ్మం సభలో. ఈరోజు సర్ పేరుతో పశ్చిమ బెంగాల్లో కోటికి పైగా ఓట్లను రద్దు చేశారని పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ పెద్ద ఎత్తున పోరాడుతుంది, ఆందోళన చేస్తుంది, స్వయంగా బజార్లోకి వచ్చి ధర్నాలు చేస్తుంది, సుప్రీంకోర్టు దర్వాజాను కూడా తట్టింది. దాన్ని నిలుపుదల చేయటం కోసం ఆ ప్రభుత్వంపై, ఆ ప్రభుత్వం యొక్క, ఆ పార్టీ యొక్క సోషల్ మీడియా ప్రచారకుల ఆఫీసుల పైన, ఇండ్ల పైన దాడులు చేసింది బీజేపీ ప్రభుత్వం. దాన్ని మీరు ఎందుకు ఖండించలేదు? అది తప్పని మీరు ఎందుకు చెప్పలేరు? సో ఆ విధంగా బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిలబడ్డటువంటి పినరయి కావచ్చు, స్టాలిన్ కావచ్చు, మమతా బెనర్జీ కావచ్చు, ఇటువంటి వాళ్ళందరినీ కలుపుకొని రాష్ట్రాల హక్కులను కాపాడటం కోసం, సర్లాంటి ఎన్నికల దాంట్లో చేసేటువంటి విన్యాసాన్ని ఆపుదల చేయటం కోసం రేపో మాపో Telangana కూడా రాబోతుంది, జాగ్రత్త. నీ ఓట్లు కూడా పోతాయి, జాగ్రత్త. ఏదో పేరుతో బీజేపీకి ఓట్లేరనుకునేటువంటి వాళ్ళను ఏదో పేరుతో తీసేయడానికి ప్రయత్నాలు జరుగుతాయి. అందుకని నిజంగా దానికి వ్యతిరేకంగా పోరాటం చేయాలంటే ఆ పని చేయండి. రేవంత్ రెడ్డి గారు, మేము మీ ప్రకటనను స్వాగతిస్తున్నాం. అయితే అది మీరు అమలు చేసినప్పుడు మాత్రమే మీకు ఆ క్రెడిబిలిటీ దక్కుతుంది. మీ శత్రువులుగా ప్రకటించినటువంటి నిరక్షరాస్యత, కరువు, పేదరికం, మీరు శత్రువులుగా ప్రకటించినటువంటి బీజేపీ, ఈ నాలుగిటికి వ్యతిరేకంగా వామపక్షాలను కలుపుకొని మీరు ఉద్యమం చేసిన, వామపక్షాలు తదితర వ్యక్తులు, శక్తులను కలుపుకొని ఒక స్పష్టమైనటువంటి వైఖరి తీసుకొని పోరాట కార్యక్రమాన్ని మీరు రూపొందించినప్పుడు మాత్రమే మీ మాటలకు విలువ ఉంటుంది, మీ చేతలకు గౌరవం ఉంటుంది. అలా లేకుండా ఉంటే అది అవకాశవాదం అవుతుంది తప్ప మరొకటి కాదు అనేటువంటి విషయం మీకు తెలియంది కూడా కాదు. ప్రజలు గుడ్డి వాళ్ళు గారు, తెలివితక్కువ వాళ్ళు గారు, ప్రజలే చరిత్ర నిర్మాతలు. వాళ్ళు మీ మాటలను చూస్తున్నారు, వాళ్ళు మీ మేనిఫెస్టోలు చూస్తున్నారు, వాళ్ళు మీ విధానాలను చూస్తున్నారు, వాళ్ళు మీ ఆచరణ కూడా చూస్తున్నారు. కాబట్టి ఎప్పుడైనా సరే ఆచరణ ముఖ్యం కానీ మాటలు ముఖ్యం కాదు, ఆచరణ ప్రధానం కానీ మాటలు ప్రధానం కాదు. కాబట్టి నిజంగా వాస్తవంగా మీరు బీజేపీకి వ్యతిరేకంగా పోరాడాలి అని అనుకుంటే బీజేపీ అనుసరిస్తున్నటువంటి విధానాలను ఇక్కడ అనుసరించకండి. లేబర్ కోడ్స్ మేము అమలు చేయం మా రాష్ట్రంలో అని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేయండి. గిట్టుబాటు ధర కేంద్ర ప్రభుత్వం ఇచ్చేదానికంటే మేము ఇక్కడ ఎక్కువ ఇస్తాం అని ఇచ్చి చూపించండి. కనీస వేతనాలు, మినిమం వేజెస్ సంవత్సరాల తరబడి కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికులే కాదు, ప్రభుత్వ రంగ ప్రైవేట్ రంగ కార్మికులకు కూడా వేతన సవరణలు లేవు. అలాంటి వాళ్లకు జీవోలు సవరించండి. సంవత్సరాల తరబడి పెండింగ్ లో పెట్టం కాదు, ఆ ఇచ్చిన జీవోలు తెచ్చే జీవోలు సకాలంలో తీసుకురండి. అది కేంద్ర ప్రభుత్వం కంటే అధికంగా ఉండేటట్టుగా చూడండి. అలాగే మన రాష్ట్రంలో రేపో మాపో తీసుకోబోయేటువంటి ఎన్నికల ప్రక్రియలు, ఓట్ల ఏరివేత ప్రక్రియ ఏదైతుందో దాంట్లో అపసవ్యత లేకుండా నిజమైనటువంటి ఓటర్స్ ను కాపాడుకునే విధంగా, ముఖ్యంగా అడవి ప్రాంతాల్లో నిన్న మీరు మాట్లాడినట్టుగా అడవి ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆదివాసీలను, గిరిజనులను, గోండ్లను, కొలాములను, కోయలను వీళ్ళందరినీ కూడా కాపాడుకునే విధంగా చూడండి. అప్పుడు మాత్రమే మీ మాటలకు ఒక విలువ ఉంటుందని మీకు మనవి చేస్తూ ప్రజలు కూడా ఆలోచించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అతి ముఖ్యమైనటువంటి విషయం, మోటార్ వెహికల్ యాక్ట్ సవరణ ద్వారా ఆటో కార్మికులు కానివ్వండి, చిన్న చిన్న ట్రావెలింగ్ గూడ్స్ బండ్లు కానివ్వండి, టాటా ఏస్ లాంటి బండ్లు కానివ్వండి, మెకానిక్లు కానివ్వండి, ఇట్లాంటి వాళ్ళందరూ పనిపోయేటువంటి పరిస్థితి, వీళ్ళందరూ కార్పొరేట్ శక్తుల పైన ఆధారపడాల్సినటువంటి పరిస్థితి బీజేపీ ఆ చట్ట సవరణలో తీసుకొచ్చి వాటన్నిటికీ వ్యతిరేకంగా కూడా ఈ ప్రభుత్వం నిలబడాలి, పోరాడాలి. ప్రజలు ఈ విషయాల్లో ఆలోచించాలి. కేవలం రోడ్ సేఫ్టీ పేరుతోటి మౌలిక సౌకర్యాలు కలిగించకుండా ట్రాఫిక్ చలాన్ల ద్వారా నిబంధనలు పాటింప చేయలేరు. కాబట్టి ఆలోచించండి అని కోరుతూ Bojja Bikshamaiah YouTube channel subscribe చేయడాన్ని మర్చిపోకండి. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you, thank you very much.